విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలంలో ఆదివారం చుక్కపేట గ్రామానికి చెందిన శ్రీరామ్ అనే వ్యక్తి వేరే జిల్లాలో ప్రైవేట్ పాఠశాలలో ఉద్యోగం చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఇదే అదునుగా చేసుకుని గ్రామంలో కొందరు వ్యక్తులు తన తండ్రి తాను జీవనం సాగించిన యాభై గజాల ఇంటి స్థలం కబ్జా చేసేందుకు కొందరు ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. తన తండ్రి ఎవరికైనా బాకీ ఉన్నట్లుగా పత్రాలు ఉంటే తాను చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. తన తండ్రి జ్ఞాపకాలు తనకు మిగల్చాలని కోరారు. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు.
నా పేరు శ్రీరాము, మా నాన్న పేరు సూరప్పుడు. నేను ఉద్యోగరీత్యా వేరే జిల్లాలో టీచర్గా ఉద్యోగం చేస్తున్నాను. అయితే నేను ఈ స్థలం మాదేనండి అంతను. ఇక్కడ మిద్దిల్లు ఉండేది. ఈ మిద్దిల్లు సమయంలో మా నాన్నగారు సూరప్పుడు అనేటువంటి ఈ ఇంట్లో జరుగుబాటు అవ్వట్లేని ఉద్దేశంతో తనఖా పెరగడం జరిగింది. ఇప్పుడు ఒకటి ఐదు రెండు వేల రెండు ఎవరికి సాలూరు వాస్తవ్యులు నల్లమల్లి మల్లారెడ్డి గారికి. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత అది ఇల్లు అలా పాడైపోయిన తర్వాత నేనేం చేశానంటే ఇలాగే పాడైపోయిన ఉద్దేశంతో మా నా వాళ్ళ అడ్రస్ సేకరించి నేను పదమూడు ఐదు వీళ్ళు వాళ్ళకి వడ్డీతో సహా డబ్బులు ఇచ్చేసి రెండు వేల ఇరవై రెండులో అది డాక్యుమెంట్ తీసుకోవడం జరిగిందండి. తర్వాత ఇంట్లో ట్రాక్టర్ పెట్టి సదురు చేస్తున్న సమయంలో చుక్కపైడి తల్లి వాళ్ళ భార్య చుక్కమల్లి వాళ్ళు వచ్చి పదే పదే అడ్డుకోవడం, భయపెట్టడం జరుగుతుందండి. ఎందుకు భయపడడం జరుగుతుంది? మీ నాన్న మాకు రాసి రాసిచ్చిన కాగితాల మీద ఏమైనా ఉన్నాయా? అది కూడా లేవు. లేనుడు ఎలాగ అడ్డుతారు మీరు? సో వాళ్ళతో మాకు తగులు ఎందుకు, ఒక విలువ మనం ఒక విలువలు కోల్పోతున్నాం అలా బాగోదు ఉద్దేశం నేను కలెక్టర్ గారిని సంప్రదించడం జరిగింది స్పందనలో. అయితే ఆయన ఏం చేశారంటే వెంటనే ఎమ్మెల్యే అది ఎవరికి ఎస్ఐ మానపురం ఎస్ఐ గారికి సంప్రదించడం జరిగింది. సో ఆవిడ కొద్దిగా లేట్ చేస్తే మళ్ళీ నేను ఎస్పీని కలిస్తే ఆవిడ సిఏకి ఇచ్చిన తర్వాత ఆవిడ వెంటనే క్లియర్ చేస్తే, సో దీనికి కలెక్టర్ గారు న్యాయం చేయాలని కోరుతున్నాను. పైగా ఈ దీని మీద డాక్యుమెంట్ సర్వహక్కులు నాకే ఉన్నాయండి. ఏదో ఏదో కబ్జా చేయాలని చూశారో దాన్ని కబ్జా సపోర్ట్గా ఈ శివరామకృష్ణ వాళ్ళు సపోర్ట్ చేశారు. శివరామకృష్ణ ఈ పేజీ నెంబర్ మిస్ అయిన విషయం అక్కడ ఈవోపాటి రవికుమార్ తెలుసు, ఎంపీడీఓ అక్కడ సుబ్రహ్మణ్యం గారు తెలుసు, అలాగే డిపి ఆఫీసులో ఉన్న గోవర్ధన్ గారు కూడా తెలుసు. కానీ ఎవరు నాకు న్యాయం చేయలే. ఒక అధికారులే ఉండి ఇలా చేస్తే వేరే జిల్లాలో నేను టీచర్గా జాబ్ చేస్తానండి. నాకే యాదవ కులాంలో పుట్టి నాకే ఎంత అన్యాయం జరిగిస్తే మిగతా యాదవలో చాలామంది ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది కరెక్ట్ కాదు. దీనిపై కలెక్టర్ గారు స్పందించి నాకు న్యాయం చేయాలి. మీడియా మిత్రుల సాక్షిగా చెప్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మీకు ఎవరికైనా మా నాన్నగారు దీని మీద రాసి ఇచ్చారంటే నాకు ఈ డాక్యుమెంట్ తీసుకొని రండి, మీడియా మిత్రుల దాకా చెప్తాను. తర్వాత నేను పదే పదే వస్తే మీరు అడుగుతుంటే అది కరెక్ట్ కాదు. మీరు అడగడం ఎందుకు, ఆ డాక్యుమెంట్ తీసుకొని రండి, మీ నాన్నగారు మాకు ఇచ్చిన దాన్ని దాన్ని చూద్దాం, మీడియా మిత్రుల సాక్షి చెప్తే ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిద్దాం. అంతేగాని పదే పదే అడుగుతుంది కరెక్ట్ కాదు. ఇకనైనా అడ్డడం మానేయండి. నేను మీడియా మిత్రుల సాక్షిగా మీకు కూడా చెప్తాను, మా నాన్నగారు మీకు ఏమైనా రాసి ఇచ్చారని డాక్యుమెంట్ పట్టుకొని రండి, అప్పుడు నేను మాట్లాడుతాను. అంతేగాని మీరు అలా తీసుకొచ్చి ఏళ్ళు తీసుకురావడం సరికాదు. దీనికి కలెక్టర్ గారు కూడా స్పందించి అధికారులు కూడా దత్తాత్రేయ అధికారులు సరిగ్గా తీరు బాగోలేదు, రికార్డులు కూడా మిస్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఎందుకు వస్తుంది? వాళ్ళకి వాళ్ళకి ఏంటి పని? వాళ్ళు అధికారులు వాళ్ళ అధికారం అధికారులు ఉద్యోగం చేసుకోవాలా? ఎవరో చెప్తే తీసేస్తారా?
ఇప్పుడు నాకు నన్ను కూడా సంప్రదించి, ఇప్పుడు నేను స్పందనలు పెట్టిన పదే పదే పెడుతున్నాను, సంప్రదించాలి కదా. నన్ను సంప్రదించకుండా నాతో మాట్లాడకుండా మీరు ఏదో మాట్లాడిపోయి యువతలో కబ్జా చేసే- చెప్పిన వాళ్ళు చెప్తే పెట్టేస్తారా? మరి మేమెందుకు ఉండే ఇక్కడ? ఇది మీరు అధికారులు ఎందుకు మీకు ఉద్యోగాలు ఇది దేవుడు ఎందుకు మీకు ఎందుకు గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తుంది ఇక్కడ? ఇలాగ చేయడం కరెక్టా ఇది చెప్పండి. వీళ్ళు ఈయన శివరామకృష్ణ వీళ్ళు మిస్ చేసిన విషయం తెలుసు, కానీ ఆ, అతను ఏమ ఏమి అతనిపై ఏ యాక్షన్ తీసుకోలేదు ఎవరు ఎంపీ సుబ్రహ్మణ్యం గారు.